Allah అనేది అరబీ పదం, తెలుగులో చెప్పాలి అంటే దానికి సరిపోయే పదం లేనే లేదు. మనకు అర్థమవ్వాలి అంటే Allah అంటే సర్వాన్ని సృష్టించినవాడు, సృష్టికర్త, ఆరాధనకు అర్హుడు అని చెప్పవచ్చు. మరి Allah కేవలము ముస్లింల ప్రభువా? quran గ్రంథాన్ని మనం పరిశీలన చేశామనుకోండి, మొట్టమొదటి వాక్యం, మొట్టమొదటి అధ్యాయంలో అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, సకల ప్రశంసలు పొగడ్తలు కేవలము Allah కు మాత్రమే, ఆయన సర్వలోకాలకు ప్రభు. అల్లాహు అక్బర్. Allah ఎవరికి ప్రభువు? సర్వలోకాలకి ప్రభు. సర్వలోకాలు అంటే మనకు తెలిసినటువంటి ఈ భూలోకము, మనకు తెలియనటువంటి అనేక లోకాలు, వారిలో ఉన్న వారందరికీ ప్రభు Allah. ఒకవేళ Allah ముస్లింల ప్రభువు అనుకోండి, ఏముండాలి? అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ముస్లిమీన్ ఉండాలి. కానీ వాక్యం ఏముంది? రబ్బిల్ ఆలమీన్ అని ఉంది. మరొక వాక్యంలో కూడా Allah తాలా తెలియజేస్తున్నాడు, సూర్య నాస్ చిట్ట చివరి అధ్యాయం మొట్టమొదటి ఒకటి రెండు మూడు వాక్యాల్లో, కుల్ ఆవుజు బిరబ్బిన్నాస్ మలికిన్నాస్ ఇలాహిన్నాస్. ఓ ప్రవక్త చెప్పండి, Allah మానవుల ప్రభువు, మానవుల ఆరాధ్య దైవం, మానవుల చక్రవర్తి. అల్లాహు అక్బర్. Allah మానవులందరికీ ప్రభు. ప్రస్తుతము ఈ భూప్రపంచంపై ఉన్నటువంటి ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలకు ప్రభువు, చక్రవర్తి, దైవము Allah. చనిపోయినటువంటి కొన్ని వేల కోట్ల మందికి ప్రభువు Allah. అలాగే ప్రళయం వరకు వచ్చే వారందరికీ ప్రభువు Allah. సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో స్పష్టంగా తెలియపరచడం జరిగింది. మరియు సర్వ ప్రవక్తల్ని కూడా అందుకే పంపించడం జరిగింది. వలఖద్ బాస్నా ఫీ కుల్లి ఉమ్మతిర్ రసూల్ అన్ ఇబుదుల్లాహ్ వస్తనిబుత్ తాగూత్. అర్థమేమిటి? వలఖద్ బాస్నా ఫీ కుల్లి ఉమ్మతిర్ రసూల్, మేము ప్రతి సముదాయంలోనూ ప్రవక్తలను పంపాము. ఎందుకు పంపాము? అనేబుదుల్లాహ్, Allah ను ఆరాధించాలని, మరియు వస్తనిబు తాగూత్, మిథ్యా దైవాల ఆరాధన నుండి వైదొలగాలని, మిథ్యా దైవాల ఆరాధన తొలగించాలని, ఆరాధన చేయకుండా ఉండాలని. అల్లాహు అక్బర్. సర్వ ప్రవక్తలు వచ్చింది ఇందుకొరకే. మన యొక్క జీవిత లక్ష్యం వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్సా ఇల్లా లియఅబుదూన్, మేము మానవులను జిన్నులను పుట్టించింది కేవలము నా ఆరాధన కోసమే అని సృష్టికర్త అయిన Allah తెలియజేస్తున్నాడు. మరి సృష్టికర్త అయిన Allah స్పష్టంగా ప్రవక్తలందరినీ పంపించింది Allah ను ఆరాధించమని. మన యొక్క జీవిత లక్ష్యం కూడా అదే అయ్యింది. మరి సమాజంలో Allah ను కాకుండా వేరే వారిని ఎందుకు ఆరాధిస్తున్నారు? వమా కదరుల్లాహి హక్క కదరి, వారు Allah యొక్క గొప్పతనాన్ని, గౌరవాన్ని ఏ విధంగా గుర్తించాలో ఆ విధంగా గుర్తించలేదు. అల్లాహు అక్బర్. ప్రజలు ఏం చేశారు? Allah యొక్క గొప్పతనాన్ని, గౌరవాన్ని, ఔన్నత్యాన్ని ఏ విధంగా గుర్తించాలో ఆ విధంగా గుర్తించలేని కారణంగా ఈ మిథ్యా దైవాలన్నీ కూడా ఉనికిలోనికి వచ్చేసాయి.